హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు ఒక చిన్న కప్పు కొత్తిమీర, కరివేపాకు, చెక్క లవంగా, మరాఠీ మొగ్గ, మరాఠీ పువ్వు, ఇలాచి, ఈ విధంగా మసాలా అనేది ఒక కప్పులో వేసేసుకున్నాను. జీడిపప్పు చిన్న కప్పు తీసేసుకున్నాను. ఒక కప్పు అనపగింజలు, ఒక కప్పు ఉల్లిపరక తీసేసుకుని ఆ విధంగా ప్లేట్లో పెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ ఒక గ్లాసు నానబెట్టేస్తున్నాను. ముందు బాస్మతి రైస్ ఒక గంట నాననీయండి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి స్టవ్ మనకు ఆయిల్ అనేది వేసేసి ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఈ విధంగా జీడిపప్పును అనేది ఏం చేసుకోండి. తర్వాత వచ్చేసి రైస్ కుక్కర్లో మరాఠీ మొగ్గ, ఇలాచి, చెక్క లవంగా, మరాఠీ పువ్వు ఈ విధంగా వేసేసి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అనేది వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసేసి రైస్ కుక్కర్ ప్లేట్ అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఫ్రై అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా ఫస్ట్ అనేది ఏం చేసుకుంటే అయినా బాగా ఫ్రై అవుతాయి. మనకు బిర్యానీలో వేసుకునేప్పుడు కూడా టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తాయి. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు అనపగింజలు అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అనపగింజలు కూడా ఆయిల్లో బాగా మంచిగా ఏగనేయండి. ఏగితే గన మనకు మెత్తగా మెత్తబడతాయి, టేస్ట్ కూడా మంచిగా వచ్చేస్తాయి. ఒక ప్లేట్ కానీ దవరా కానీ ఈ విధంగా వేసేసుకోండి. ఈ విధంగా బిర్యానీ చేసుకుంటే కనుక మనకు అప్పుడప్పుడుకే లంచ్ బాక్స్ వాళ్ళకి కానీ మన కర్రీ లేకుండా కానీ మంచిగా తినేస్తారు. చిన్నపిల్లల నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి మంచిగా ఏగనీయాలి. ఈ విధంగా మనం ప్లేట్ కానీ దవరా కానీ వేయడం వల్ల బాగా కొంచెం అనపగింజలు అనేది మగ్గిపోయి బాగా ఏగిపోయాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పుదీనా వేసేసి ఆ విధంగా మంచిగా కలుపుతూ బాగా మంచిగా ఏగనీయాలి. ఈ విధంగా మనం ఫస్ట్ ఈ విధంగా కోపులో ఏం చేసుకున్న తర్వాత రైస్ కుక్కర్లో వేసేసుకుంటే కనుక మనకు బాగా ఫ్రై అయిపోతాయి. రైస్ కుక్కర్లో వేసినప్పుడు మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు ఒక చిన్న కప్పు ఉల్లిపరక కూడా వేసేసి ఆ విధంగా లాస్ట్లో వేసాను ఉల్లిపరక అనేది. ఉల్లిపరకకు టైం అనేది ఎక్కువ సేపు పట్టదు, లాస్ట్లో వేసుకున్నా కానీ ఈ విధంగా బాగా వేగిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేసి బాగా కలిపేసుకొని ఈ విధంగా ఏం చేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ధనియాల పౌడర్ కూడా వేసేసి మంచిగా కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటాను. ఈ విధంగా వేసేసిన తర్వాత కలిపేసుకొని బాగా ఎగనీయండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేయించి పెట్టుకునే తలకి బియ్యం కూడా కడిగి పెట్టాము కాబట్టి బియ్యం బాగా మంచిగా నానిపోతాయి. ఇప్పుడు మనం అన్నీ ఇవి కూడా ఉల్లిపరక అనపగింజలు అన్నీ మంచిగా వేగిపోతాయి. వాటర్ కూడా బాగా ఉడికేటప్పుడు మనం వేయించి పెట్టిన అనపగింజలు ఉల్లిపరక ఈ విధంగా వేసేసుకోవాలి. మనం ఇప్పుడు ముందే వేసేసుకుంటే కనుక మనం వాటర్లో కొంచెం బాగా ఉడికేటప్పుడు మనం రైస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన వేగిన మసాలా అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి బాగా ఇప్పుడు వాటర్ అనేది ఉడికేటప్పుడు రైస్ నానబెట్టుకున్న రైస్ అనేది వేసేస్తున్నాను. ఒక గ్లాసు రైస్కు రెండు గ్లాసులు వాటర్ అనేది వేసేసుకోండి. మనం నెయ్యి ఆయిల్ అన్నీ కలిపి వేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం వాటర్ అనేది తగ్గించి వేసుకోండి. ఈ విధంగా బియ్యం వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి ప్లేట్ అనేది వేసేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు ప్లేట్ అనేది వేసేసి తీసిన తర్వాత లాస్ట్ పొజిషన్లో మనం వేయించి పెట్టిన జీడిపప్పు వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ ఫ్రై చేసుకునేటివి కూడా లాస్ట్లో ఈ విధంగా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఈ విధంగా వేసేసుకోండి. సన్నగా తరిగి ఈ విధంగా లాస్ట్లో వేసేసుకుంటేనా మనకు బిర్యానీ ఏ బిర్యానీకి అయినా కానీ ఫ్లేవర్ బాగా వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఆ విధంగా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత మనం అంతా సమానంగా చేసేసి ప్లేట్ అనేది వేసేస్తే కనుక మనకు రైస్ కుక్కర్లో రైస్ అనేది అనపగింజల బిర్యానీ అనేది బాగా మంచిగా అవుట్ వెళ్తుంది. మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. పది పదహైదు నిమిషాలలోనే ఈ విధంగా మనం కర్రీ లేకుండానే ఈ విధంగా రెడీ చేసుకుంటే కనుక లంచ్ బాక్సులకు కానీ మన పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. లాస్ట్లో రెండు మూడు స్పూన్లు నెయ్యి అనేది వేసేస్తున్నాను. నెయ్యి కూడా వేసేసిన తర్వాత ఈ విధంగా ప్లేట్ అనేది పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇలాంటి మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈ విధంగా లంచ్ బాక్సులు కూడా పెట్టిస్తే కనుక మంచిగా తినేస్తారు. బాయ్ అండి.